సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం ఆదివారం కదా, ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదూ. ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు? అవును, కుటుంబ సమేతంగా నిన్నటి దినం ఆరాధనకు వెళ్ళారా? ఎంతమంది అయితే కుటుంబ సమేతంగా నిన్నటి దినం ఆరాధనకు వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ కుటుంబాలను చూసి అనేకులు కుటుంబ సమేతంగా వెళ్ళేటట్లుగా వారు పురికొల్పబడుదురుగాక. మరి ప్రాముఖ్యంగా ఒక ఒక ప్రాముఖ్యమైన ప్రకటన. ప్రతి సంవత్సరం జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు వరకు, ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు వరకు ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థన మన పరిచర్యలో జరుగుతుంది. ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అవకాశం ఉంటే కుటుంబ కుటుంబాలుగా ఈ ఉపవాస ప్రార్థనలో మీరు పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు ఆధ్యాత్మికంగా మనలను బలపరుచున్నట్లుగా ఎన్నడూ ఎప్పుడూ ఆత్మీయ జీవితంలో మనం కృషించిపోకుండా ఓ బలమైన ఆత్మీయ జీవితం చేయటానికి ఓ దివ్య సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. ఓ రైతన్న, ఇలా చేస్తే వ్యవసాయం దండగ కాదు పండుగే. మీరు అనొచ్చు, అన్నయ్య మేము రైతులం కాదు కదా, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులం, గవర్నమెంట్ ఎంప్లాయీస్మి, సొంతగా కంపెనీలు నడుపుకునే వాళ్ళం, మా చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నాం, మేము రైతులం కాదు కదా, ఇది మా ఆత్మీ మా జీవితాన్ని గూర్చి కాదా అని అనుకునేరు గాక. దైవజన్మ, అపోస్తులైన పౌలు గారు మనలను గూర్చి మాట్లాడుతూ, మన ఆధ్యాత్మిక జీవితాన్ని గూర్చి మాట్లాడుతూ, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అంటాడు. దేవుడు మన హృదయసీమనే మన హృదయసీమనే పంట పొలంగా చేసుకుని ఈ హృదయసీమలో దేవుడు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
జరిగే ఈ వ్యవసాయం నూరంతల ఫలభరితంగా మారాలి అంటే ఎలాంటి ఆత్మీయ వ్యవసాయం నీ జీవితంలో జరగాలి? ఎలా జరిగితే ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతమైన ఆత్మీయ అనుభూతులను మనం పొందుకోగలుగుతాం? ఇది ఈరోజు మనం ధ్యానించబోయే అంశం. సామెతల గ్రంథం చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం, ఎస్ పంతొమ్మిదో వచనం. తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించు వానికి కలుగు పేదరికం ఎంత అంత కాదు. అద్భుతం. తన పొలమును సేద్యము చేసుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగుతుంది. తన పొలాన్ని చేయకుండా ఆడి పొలం ఈడి పొలం వ్యవసాయం చేయాలని ప్రయత్నం చేసేవాడికి కలిగే దారిద్ర్యత, పేదరికం ఇంత అంతా కాదు అంటాడు. ఈ మాటకున్న ఆత్మీయ అర్థం ఏంటంటే, తమ్ముడు చెల్లి, నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో ఏ లోపాలున్నాయో, ఏ కొదువులున్నాయో, నీ పిల్లల జీవితాల్లో నీ ఇంటిలో ఏ బుద్ధిహీనతలు ఉన్నాయో, ఏ పొరపాట్లు ఉన్నాయో, ఏ అవిధేయతలు ఉన్నాయో, నిన్ను నువ్వు సేద్యం చేసుకోవటానికి నీవు ప్రాధాన్యత ఇవ్వాలి. నిన్ను సేద్యం చేసుకోకుండా వాళ్ళట్లా అంట, వీళ్ళిట్లా అంట, వాళ్ళ అబ్బాయి ఇట్లా అంట, వాళ్ళ అమ్మాయి ఇట్లా అంట, మంచి ఇచ్చుకొచ్చి పలానోళ్ళు ఇట్లా అంట అని ఎవరెవరి పంట పొలాన్ని సేద్యం చేసే బుద్ధిహీనురాలిగా నువ్వు బ్రతుకుతున్నావేమో. నీ బుద్ధిహీనత ఏంటో ఎరక్క, నీ అవిధేయత ఏంటో ఎరక్క, నీ ఇంటిలో ఉన్న అక్రమం ఏంటో ఎరగక ఎవరెవరిని కూర్చో మాట్లాడుకుంటూ నీ పంట పొలాన్ని సేద్యం చేసుకోవటం మర్చిపోయావేమో. అలా నువ్వు చేస్తే ఆధ్యాత్మిక దారిద్రత కలుగుతుందని లేఖనం అంటుంది. ఒకసారి దైవజనులు ఏసన్న గారి దగ్గరికి ఓ తల్లి వచ్చి చెప్తుందట, అన్నయ్య అన్నయ్య ఇదిగో ఈమెకు విపరీతమైన సినిమా పిచ్చి అన్నయ్య, ఈమెకున్న విపరీతమైన సినిమా పిచ్చి పోయేటట్టుగా మీరు ప్రార్థన చేయండి అన్నయ్య. పోయిన వారంలో ఆరు సినిమాలు చూసింది అన్నయ్య, ఈ సినిమాలు దెయ్యం పోయేటట్టుగా ప్రార్థన చేయండి అని పక్కే ఉంటా ఆమె గురి చెప్తుందంట. ఆమె వచ్చి ఏసన్న గారితో అందట, ఏసన్న గారు ఏమేం తక్కువ తినలా, ఏమో కూడా మూడు సినిమాలు చూసింది, నేను ఆరు కానీ ఏమో మూడు అందంట. ఏమ్మా నువ్వు కూడా సినిమాలకు వెళ్ళావా అంటే, నేను మూడేగా అన్నా, ఆమె ఆరు అందంట. చూడండి, ఏమా ఏమో పొలాన్ని సేద్యం చేసుకోకుండా ఎవరి పొలాన్నో సేద్యం చేసుకుంటుంది.
నీ పొలాన్ని సేద్యం చేసుకోకుండా ఎవరి పొలాన్ని సేద్యం చేసేవాడు బుద్ధిహీనుడు, దేవుని వాక్యం అంటారు. ప్రతిరోజు తమ్ముడు చెల్లి, నీ ఆధ్యాత్మిక జీవితంలో సేద్యం జరగాలి. ఓ వ్యవసాయదారుడు పంట పొలాన్ని పండించేటప్పుడు తాను చేసే సేద్యంలో మొదటి పని ఏంటో తెలుసా? ఆ పంట పొలంలో ఉన్న కలుపు మొక్కలను ఏరేస్తాడు. కలుపు మొక్కలను ఏరేస్తాడు. కలుపు మొక్కలు ఏరేయకుండా పంటతో పాటు కలుపు మొక్కలను పెంచితే ఏం జరిగిద్దో తెలుసా? పంటకు అందాల్సిన బలాన్ని కలుపు మొక్కలు తీసుకుని అవి బలంగా ఎదుగుతాయి, పంట ఎదగలేని స్థితిలో ఉంటుంది. తమ్ముడు చెల్లి, నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా కలుపు మొక్కల్లాంటి కొన్ని బలహీనతలు నీకుంటాయి. అది మోహపు చూపు కావచ్చు, తప్పుడు ఆలోచన కావచ్చు, అశ్లీలమైన భూతుబొమ్మలు చూసే స్వభావం కావచ్చు, అబద్ధాలాడే జీవితం కావచ్చు, కపటంగా ప్రవర్తించే ప్రవర్తన కావచ్చు, గర్వపు హృదయం కావచ్చు, అహంకారపు మనసు కావచ్చు. మెట్టుకి ఏదైనా కలుపు మొక్కల్లాంటి నీ బలహీనతలు ఉంటాయి. కలుపు మొక్కల్లాంటి ఏ బలహీనతలు ఉన్నాయో నువ్వు ఎరిగి ఎప్పటికప్పుడు ఆ కలుపు మొక్కలను నువ్వు పెరికేయాలి. పెరికేయకుండా వాటిని పంటతో పాటు పెంచితే పంట బలహీనమైపోద్ది, కలుపు మొక్కలు బలాన్ని పొందుకుంటాయి. సంసోను తలలో, తల వెంట్రుకల్లో దేవుని బలం ఉంది. అదే సమయంలో కళ్ళల్లో ఒక బలహీనత ఉంది. కళ్ళల్లో బలహీనత, తలలో దేవుని అభిషేకం, తల వెంట్రుకల్లో దేవుని అభిషేకం, అలా కొనసాగుతూ ఉన్నాడు. భక్తుడు సంసోను కళ్ళల్లో ఉన్న కలుపు మొక్కలను పెరికేయాలి, పెరికేయాలి. పెరికేయకుండా మోహపు చూపు అనే కలుపు మొక్కను అట్లాగే పెరగనిచ్చాడు. ఏం జరిగిందో తెలుసా? కంటిలో ఉన్న బలహీనత, తల వెంట్రుకల్లో బలం ఉంది కదా, బలహీనత చేత బలం మింగివేయబడింది, బలం మింగివేయబడింది. తమ్ముడు, బలహీనతలు నీలో ఉండనిస్తే ఆ బలహీనతలు నీ బలాన్ని మింగేస్తాయి. ప్రార్థనా జీవితం నీ బలమేనేమో. ఎస్, ఆదివారం చక్కగా దేవుని మందిరానికి వచ్చి దేవుని పరిచర్య చేసే జీవితం నీ బలమేనేమో. ఆధ్యాత్మిక జీవితంలో ఏది నీ బలమో బలహీనతలు ఉండనిస్తే ఆ బలహీనతలు నీ బలాన్ని మింగేస్తాయి. మీరు ఎరుగుదురు కదా, వ్యవసాయదారుడు ఫలించని ప్రతి కొమ్మ విరిచేస్తాడు. అదే సేద్యం అంటే. చెప్పంటారు ఇంకా చెప్పమంటారా? ప్రతి కలుపు మొక్కను ఎప్పటికప్పుడు మనం పెరికేయాలి. పెరికేయకపోతే ఏం జరిగిద్దో, ఎంత ప్రమాదమో చెప్తాను. కొన్నిసార్లు షుగర్ వ్యాధిగ్రస్తులకు షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ బొటనవేలు చివరి భాగం ఇన్ఫెక్షన్ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ పాకకుండా ఉండేటట్లుగా రకరకాల వైద్యం చేస్తాడు డాక్టర్ గారు. అయినా ఇన్ఫెక్షన్ తగ్గకపోతే ఏం చేస్తారో తెలుసా? ఇన్ఫెక్షన్ అయిన ఆ బొటను వేలును, ఆ వేరును అక్కడికక్కడ కట్ చేస్తాడు. ఎందుకో తెలుసా? కట్ చేయకపోతే ఆ ఇన్ఫెక్షన్ కాలంతా మింగేస్తుంది, కాలంతా మింగేస్తుంది. తమ్ముడు, నా వైపు చూడు. భక్తిలో నీవెంతో బలవంతుడివి, నో డౌట్. కొన్ని బలహీనతలు నీ బలాన్ని మింగేస్తున్నాయి అన్న సంగతి ఎరిగి యేసు నామం పేరిట ఎప్పటికప్పుడు ఆ కలుపు మొక్కలు పెరికేయుదువుగాక. భ్రష్టత్వపు మనస్సు అనే కలుపు మొక్క ఏశావులో పెరిగింది. దాన్ని పెకిరి ఎస్ ఆ కలుపు మొక్కను పెరికివేయకపోవటాన్ని బట్టే సంసోను తన బ్రతుకులో దయనీయమైన స్థితికి వెళ్ళాడు. ఏశావు దయనీయమైన స్థితికి వెళ్ళాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఏ కలుపు మొక్క నీకు అంటకుండా నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? ఆ రాత్రి పంట పొలంలో బోయాజు పండుకున్నాడు. మధ్యరాత్రి తన కాళ్ళ దగ్గర ఎవరో పండుకున్నట్లుగా మెలకు వచ్చింది. తుల్లిపడి లేచి చూశాడు. ఒక పరస్త్రీ కనపడింది. దైవజన్మ, ఎవరూ లేరు అక్కడ, ఉన్నారేమో. అది మధ్యరాత్రి వేళ. తను తప్పు చేయటానికి ఎంతో అవకాశం ఉంది. కానీ బోయాజ్ అపవిత్రత అనే కలుపు మొక్క, దురాలోచన అనే కలుపు మొక్క తనలోనికి రానివ్వకుండా మధ్యరాత్రి వేళ తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. అందుకనే బోయాజు పంట పొలం సర్వసమృద్ధితో నిండుకోవటానికి దేవుడు కృప చూపించాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఓ భక్తుడు ఎప్పుడు ఇలా అంటారు, లోకంలో క్రైస్తవుల్లో రెండు రకాల పరిశుద్ధులు ఉంటారట. తొంభై ఐదు శాతం అవకాశం రాని పరిశుద్ధులు, ఐదు శాతం అవకాశం వచ్చిన పాపము చేయని పరిశుద్ధులు అంటాడు. యోసేపు ఎవరో తెలుసా? పాపం చేయటానికి అవకాశం వచ్చినా పాపం చేయలే. బోయాజ్ ఎవరో తెలుసా? పాపం చేయటానికి అవకాశం వచ్చినా పాపం చేయకుండా పవిత్రంగా బ్రతుకుతూ వచ్చాడు. అద్భుతమైన పంట పొలం వాళ్ళు చూడటానికి దేవుడు సహాయం చేశారు. బోయాజ్ అనగా బలవంతుడు అని అర్థం. తమ్ముడు, చెల్లి, ఆధ్యాత్మిక జీవితంలో నీవెప్పటికీ బలవంతురాలిగా ఉందువుగాక.
బలవంతుడిగా ఉందువుగాక. ప్రత్యేకంగా ఈ వారమంతా ఆధ్యాత్మిక విషయంలో నువ్వు బలమైన వాడిగా బ్రతుకున్నట్లుగా దేవుడు కృప చూపించునుగాక. నువ్వు బలమైన వాడిగా మారాలంటే కలుపు మొక్కలు పెరికేయాలి, కలుపు మొక్కలు పెరికేయాలి. తర్వాత వ్యవసాయదారుడు ఏం చేస్తాడు? నీళ్లు పోస్తాడు. ఆ పంట పొలానికి కావలసినంత నీరు పోస్తాడు. తమ్ముడు, సేద్యం బాగా జరిగితే వ్యవసాయం దండుగ కాదు, పండుగే కదా. ఏ వ్యవసాయాన్ని గూర్చి మాట్లాడుతున్నాను? ఆధ్యాత్మిక వ్యవసాయాన్ని గూర్చి మాట్లాడుతున్నాను. నీ పంట పొలాన్ని ప్రతి రాత్రి ప్రతిదినం కన్నీటి ప్రార్థనతో నువ్వు తడుపుకుందువుగాక. ఈ వారమంతా తీర్మానం చేసుకో. ఈ వారమంతా అడుగు, ప్రభా, ప్రతి అరుణోదయపు దినాన లేచి నా ఆధ్యాత్మిక జీవితం కొరకు ప్రార్థన చేస్తానయ్యా, నా పంట పొలాన్ని కన్నీటి ప్రార్థనతో తడుపుకుంటానయ్యా. కన్నీటి ప్రార్థన చేయి. విత్తనం విత్తితే చాలు, నూరంతల పంట కోయటానికి దేవుడు కృప చూపిస్తాడు. నిన్న ఆదివారం దైవ సేవకులు వాక్యమనే విత్తనాలు విత్తారు కదా. మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ నుంచి కూడా మూడు దివ్యమైన వర్తమానాలు దేవుడు అందించాడు. దుఃఖపడు వారు ధన్యులా? అది ఎలాగండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నిన్ను నేను చూడాలి యేసయ్యా, ఎలా ఎలా బ్రతకాలో నాకు నేర్పవా? అద్భుతమైన వర్తమానాలు. నేను మీతో అంట, దేవుడు వాక్యపు విత్తనాలు విత్తినప్పుడు అది నూరంతలుగా ఫలించాలంటే ఈ పంట పొలాన్ని ఈ పంట పొలాన్ని కన్నీళ్లతో తడపాలి. అలా కన్నీళ్లతో తడిపి నూరంతల పంట కోసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఇంకెవరు? ఇస్సాకు. ఎందుకు ఇస్సాకు అంత అద్భుతమైన పంట పొలాన్ని అనుభవించగలిగాడో మీరు ఎరుగుదురు కదా. అతడు పొలంలో ధ్యానించటానికి వెళ్ళేవాడట. ఎక్కడ? పొలంలో ధ్యానించటానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి వెళ్ళేవాడు. తమ్ముడు, చెల్లి, ఒకసారి నా వైపు చూడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా నీ పంట పొలం, ఆధ్యాత్మిక పంట పొలం నూరంతలుగా పండాలంటే కన్నీళ్లతో నీ హృదయ సీమను తడుపుకో. నేనంట, ఆ తల్లి హన్నమ్మ నారతో నేయబడిన అంగి తన కుమారుడు సమూయేలుకి ఇచ్చేది కదా. దాన్ని నేను ధ్యానించేటప్పుడు అది కొంచెం అవునా అన్నట్లుగా అనిపించవచ్చు, కానీ నాకు వచ్చిన భావన, నార జనపనారలో జనుములో నుంచి తీస్తారు కదా, ఆ జనుము కాళ్ళను నీళ్ళలో నానబెడతారు. నానబెట్టి నానబెట్టి నారను తీసి నారతో తను నేసింది. నేను అనుకుంటా ఈ జనుమును తను నీళ్ళలో నానబెట్టి ఉండకపోవచ్చు, నేను అనుకుంటా తన కన్నీళ్ళలో నానబెట్టి ఉండొచ్చు. అయ్యా, దీనిలో నుంచి తీయబడిన నారతో నా కొడుకు అంగీ కొడుతున్నానయ్యా, వాడు గొప్ప ప్రవక్త కావాలి, త్రొట్టిల్లకూడదు, వాడి పంట పొలం సమృద్ధిగా పండాలని ఆ తల్లి ప్రార్థన చేసి ఆ ప్రార్థన అంగీ తొడిగి ఉంటుంది. నేనంట సమూయేలు తన ఒంటి మీద తొడుక్కుంది తల్లి కుట్టించిన అంగీ అనే కంటే కూడా ప్రార్థన అభిషేకం అనే అంగీని ధరించాడు. అందుకనే దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్త. ఎందుకయ్యాడో తెలుసా? తల్లి అద్భుతమైన సేద్యం చేసింది. దైవజనమ, ఆధ్యాత్మిక జీవితం అద్భుతమైన పంట పండాలి అంటే మంచి బలమైన ఎరువులు వేయాలి. విన్నారా? చెప్పండి, ఏం వేయాలి? బలమైన ఎరువులు వేయాలి. నీ నా ఆధ్యాత్మిక జీవితానికి బలమైన ఎరువేదో తెలుసా? బలమైన ఉపదేశం, బలమైన వాక్యం, బలమైన వర్తమానాలు. స్వస్థతలు కాదు, అద్భుతాలు కాదు. ఈ అద్భుతాలు స్వస్థతల ద్వారా వచ్చే భక్తి పాల పొంగు లాంటి భక్తి. బలమైన వాక్య సందేశంలో నువ్వు పెరిగితే నీ ఆధ్యాత్మిక పంట పొలం ఎలా పండుతుందో తెలుసా? నూరంతలుగా పండటానికి దేవుడు కృప చూపిస్తాడు. బైబిల్లో ఒక సోమరాయన ఉన్నాడు. కలుపు పెరికేయాల్సిన టైంలో పెరికేయకుండా, నీళ్లు పట్టాల్సిన టైంలో నీళ్లు పట్టకుండా, ఎరువేయాల్సిన సమయంలో ఎరువు వేయకుండా సోమరివాడిగా బ్రతుకుతూ వచ్చాడట. అతని పంట పొలం ఏమైందో సామెతల గ్రంథంలో విచారకరమైన కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. చూడండి, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పయో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు. సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పులు బలిసి ఉండెను, దోలగొండ్లు దాన్ని కప్పెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దారిద్రత పరిగెత్తుకొని వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. తమ్ముడు, ఆధ్యాత్మిక జీవితంలో చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం. సోమరిగా ఉండకో, నిద్రపోతోడుగా ఉండకో, తిండిపోతోడుగా ఉండకో, సమయాన్ని సెల్ ఫోన్ దగ్గర వృధా చేసుకునేవాడిగా ఉండకో. నీవెలా బ్రతకాలంటే చురుకైన వాడిగా బ్రతకాలి. చురుకైన వాడిగా బ్రతకకుండా సోమరివాడిగా బ్రతికితే ఆ పంట పొలం మొండ్ల తుప్పలతో నిండుకుంది. బాధలనే మొండ్ల తుప్పులు నీ జీవితంలో మొలుస్తాయి, జాగ్రత్త. దోలగొండ్లు చూడండి, దోలగొండ్లనే చెట్లు ఆ పంట పొలంలో మలిచి రాతి గోడలు, ప్రాకారం లాంటి రాతి గోడలు పడిపోతాయట. నీ ఆధ్యాత్మిక జీవితానికి రాతి గోడ ప్రార్థన కదా. నీ సోమరితనం నీ ప్రార్థన జీవితాన్ని పడగొడుతుంది దేవుని వాక్యం అంటుంది. ఆయుధస్తుడు పరిగెత్తుకొని వచ్చినట్లుగా లేమి దారిద్రత పరిగెత్తుకొని వస్తుంది అని వాక్యం అంటుంది. వాక్యం విన్న దేవుని బిడ్డ, ఈరోజు ప్రొద్దున్నే లేచి ప్రార్థన చేయలేదు కదా, సోమరితనం కదా నేను మంచం మీద పరుండు పెట్టింది. ఉతక మీద తలుపు ఇటు అటు తిరిగి రా తిరిగిన రీతిగా ఈరోజు పడకల మీద నుంచి లేవకుండా లేద్దాం లేద్దాం ఇంకొంచెం సేపు తర్వాత లేద్దాం అటు ఇటు డొరిలేవు కదూ, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. సాయంత్రం అలిసిపోయి వచ్చాను ఇంకేం ప్రార్థన చేసుకుంటాను అని పడకల మీదకు వెళ్తున్నావు కదూ, ఆ సోమరితనమే పంట పొలాన్ని సరిగ్గా సేద్యం చేయని ఆ జీవితమే నీ నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తుంది అన్న సంగతి ఎరిగి అద్భుతమైన వ్యవసాయకుడిగా బ్రతుకో. బోయాజు పొలం పండినట్లుగా నీ ఆత్మీయ పంట నూరంతలుగా ఫలించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. ఇస్సాకు పంట సమృద్ధిగా పండినట్లుగా నీ ఆధ్యాత్మిక హృదయ క్షేత్రం అంతకంతకు నూరంతలుగా ఫలించేటట్లు దేవుడు కృప చూపించునుగాక. ఎప్పటి కలుపు మొక్కలు అప్పుడు పెరికేసాయి, ఎప్పటి బలహీనతలప్పుడు తొలగించుకో. నీరు వేయి, నీరు పోయి అంటాడు కదా, నీవెన్నటికీ కృషింపక నీరు పారు తోటవలే ఉందువు అంటాడు. ఒక పంట పొలంలో నిరంతరం నీళ్లు ప్రవహిస్తూ ఉంటే ఆ పంట పొలం పచ్చగా ఉంటుంది. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఏ నీరు ప్రవహించాలి? కన్నీటి ప్రార్థననే నీరు ప్రవహించాలి. నీ ఇంటిలో కన్నీటి ప్రార్థననే నీరు ప్రవహిస్తే పచ్చని తోటలాగా నీవు నీ పిల్లలు బ్రతకటానికి దేవుడు కృప చూపించునుగాక. దేవా, అలాంటి అద్భుతమైన వ్యవసాయదారుడిగా నన్ను బలపరచయ్యా. ఎంతమంది ఆశపడుతున్నారు? ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వారమంతా, రాబోవు కాలమంతా అద్భుతమైన వ్యవసాయదారులుగా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు.
మాతో దివ్యమైన వాక్యం ద్వారా మాట్లాడారు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ఒక అద్భుతమైన వ్యవసాయదారుడిగా, హృదయక్షేత్రాన్ని పండించేవారిగా ఒక్కొక్క బిడ్డను మీరు బలపరచుదురుగాక. కలుపు మొక్కలు ఏరివేయుదురుగాక. కన్నీటి ప్రార్థనతో వారి పంట పొలాన్ని తడుపుకొందురుగాక. యేసు నామం పేరిట బలమైన వాక్యమైన ఎరువు చేత కుటుంబాలను పోషించుకునేవారిగా మీరు బలపరచండి. ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు ఆత్మీయంగా కృంగిన స్థితిలో ఉన్నారో వారు బలాన్ని పొందుకోవాలయ్యా. ఆధ్యాత్మికంగా మరలా తిరిగి ఉజ్జీవాన్ని పొందుకోవాలయ్యా. అవును తండ్రి, ఈ దినం మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఉద్యోగ లేమితో ఎవరెవరు బాధపడుతున్నారో ఈ మాసములో చక్కటి ఉద్యోగాలు వాళ్ళకు అనుగ్రహించుదురుగాక. మోయబడిన గర్భాల స్థితిలో ఎవరున్నారో ఈ మాసం వారి గర్భాలు తెరవబడునుగాక. అవును ప్రభువా, ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో ఈ మాసంలో చక్కటి జీవిత భాగస్వాములను యేసు నామములో వారికి దయచేయుదురుగాక. వారి కన్నీళ్లు తుడుచుదురుగాక. వారి తలలు మీరు పైకెత్తుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. విన్న వర్తమానం అందరికీ మీరు ఎరిగిన వారికి షేర్ చేయండి. వారు వారి ఆత్మీయ పంటను బలపరుచుకోవటానికి దేవుడు కృప చూపించునుగాక. Thank you.